Welcome to జనం కోసం J5 TV. గౌరవనీయులైన DEO గారికి నాగర్ కర్నూలు జిల్లాఆర్యా నేను అనగా తెలంగాణ జానపద కళాకారుల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షురాలు జోగు జ్యోతి, సింగర్ హ్యాండ్ రైటర్ మాట్లాడుతూ, విద్యా హక్కు చట్టం RTE 12 clause 1 clause C ద్వారా అన్ని ప్రైవేటు మరియు కార్పొరేట్ స్కూల్ ఆన్లో అడ్మిషన్స్, స్కూల్ ఆన్స్లో ఉచిత అడ్మిషన్లు అయ్యేలా చొరవ తీసుకోవాలని GO number MS number 91 date 6/8/2009 జీవోలోని section clause 1C ప్రకారం పాఠ్యపుస్తకాలు, స్టేషనరీ, యూనిఫామ్లని స్కూల్ యాజమాన్యం సూచించే చోటే కొనాలన్న ఖచ్చితమైన నిబంధనలేమీ పెట్టరాదు. అయినా వీటి అమ్మకాలకి పాఠశాలల్లో కౌంటర్లు ఏర్పాటు చేయకుండా చూడండి. పాఠశాల యాజమాన్యాలు సూచించిన చోట కొనకుండా చూడండి. CNDSC pro RC number 708 780 తేదీ 16/5/2013 సెక్షన్ 8 క్లాజ్ 1 ప్రకారం పాఠశాలల బోర్డులపై ఇంటర్నేషనల్, IIT, olympiad, concept, ఈటెక్నో అనే తోకలు తగిలించినవి తొలగించాలి. జీవో నెంబర్ MS number 1 తేదీ 1/1/1994 5%కి తగ్గకుండా లాభాన్ని మాత్రమే ఆశించాలి అనే అంశం వసూలు చేసిన ఫీజుల్లోంచి 50% మొత్తాన్ని ఉపాధ్యాయులకి వేతనాలుగా చెల్లించాలి అనే అంశంపై సమగ్ర విచారణ చేయాలి. ప్రతి ఏడాది వార్షిక నివేదికలు, ఆడిట్ రిపోర్ట్ని ప్రభుత్వాన్ని సమర్పించలేని పాఠశాలల గుర్తింపు రద్దు చేయాలి. అధిక ఫీజుల నియంత్రణ చేపట్టాలి. అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియంతో బోధన జరిగేలా ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్లాలని మనవి. రాష్ట్ర వ్యాప్తంగా మూసివేసిన 8624 పాఠశాలలు పునః ప్రారంభించాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఎంఈఓ పోస్టులు తక్కువగా ఉండడం వల్ల ఒక ఎంఈఓని 3-4 మండలాలకి ఇన్ఛార్జిగా ఉంచడం ద్వారా విద్యా వ్యవస్థ పర్యవేక్షణ లోపం జరుగుతుంది. కాబట్టి రెగ్యులర్ ఎంఈఓలని నియమించాలి.